హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా లో మెయింటెనెన్స్ ఇండోర్ ప్లాంట్ని అయితే చూపిస్తున్నానండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి సింగోనియం, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ singonium plant అనేది చాలా లో మెయింటెనెన్స్ ఇండోర్ ప్లాంట్ అండి. ఇంట్లో ఈజీగా పెంచుకోవడానికి ఇదొక బెస్ట్ ప్లాంట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ఒక 5 రకాలు ఉంటాయండి. ఇందులో నేను నార్మల్ సింగోనియం తెచ్చుకున్నాను. అంటే కొంచెం బేబీ పింక్ కలర్ సింగోనియం, ఆ లీవ్స్ అనేది బేబీ పింక్ కలర్లో ఉంటాయి. కొన్ని వచ్చేసి వైట్గా ఉంటాయి. అట్లా 5 రకాలు అట్లా ఉంటాయండి. నేను ఈ పెద్దగా ఉండే కొన్ని అయితే ఆకులు చాలా చిన్నగా ఉంటాయి. నేను ఇంత పెద్దగా ఉండే సింగోనియం ప్లాంట్ని అయితే సెలెక్ట్ చేసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లాంట్ అనేది చాలా లో మెయింటెనెన్స్ అండి. మనము సన్లైట్ విషయానికి వస్తే ఇంటిలో వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మరీ డార్క్ ఏరియా కాకోకుండా కొంచెం వెంటిలేషన్స్ విండోస్ దగ్గర అట్లా పడుతూ ఉంటుంది కదండి కొంచెం వెంటిలేషన్, అక్కడ మాత్రం పెట్టుకుంటే మొక్క బాగా సర్వైవ్ కాగలదు. ఇంకా ఎక్స్ట్రా ఎండ ఏం అవసరం లేదు. 1 వీక్ ఒకసారి అట్లా మార్నింగ్ సన్లైట్లో అట్లా తీసుకొచ్చి పెట్టుకుంటే సరిపోతుందండి, అంతే. నేనైతే ఎవ్రీ 1 వీక్ ఒకసారి అట్లా మార్నింగ్ సన్లైట్లో ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంచేసి మళ్ళీ ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాను. ఆ విధంగానైతే నేను చేస్తాను. మొక్క చూడండి ఎంత బుషీగా వచ్చిందో. నెక్స్ట్ సన్లైట్ అయిపోయింది. నెక్స్ట్ వాటరింగ్ విషయానికి వస్తే వాటర్ అనేది మొక్క డ్రై అయినప్పుడు, అంటే పైన సాయిల్ ఉంటుంది కదా, ఆ సాయిల్ ఎప్పుడైతే డ్రై అయిపోతుందో అప్పుడు మనం వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. మొక్కకు వాటర్ ఎప్పుడు అవసరం అనేది ఇంట్లో ఉన్నప్పుడు మనకే అర్థమవుతుంది, దాన్ని బట్టి మనము వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అదొకటి రెండో పాయింట్ అండి. నెక్స్ట్ మొక్క ప్రాపగేట్ విషయానికి వస్తే ఇక్కడ నా పాట్లో సాయిల్ మెత్తగా ఉందని చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను వాటర్ నిన్న ఇచ్చాను, అయినా సాయిల్ అంతా కొంచెం మెత్తగానే ఉంది కాబట్టి నేను ఇంకా డ్రై అయినాక, కొంచెం డ్రై అయినాక మళ్ళీ వాటర్ ఇచ్చుకుంటానండి. ఆ విధంగా వాటర్ అనేది చూసుకుంటూ ఇచ్చుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మొక్క వచ్చేసి ఇది బుషీగా రావాలంటే మనము ఒక పాట్లో 2-3 కొమ్మలను పెట్టుకుంటే మంచిగా పాట్ నిండుగా మొక్క అయితే బుషీగా వస్తుంది. ఒక్కటే పెట్టుకుంటే అంతగా రాదు.
ఈ విధంగా మొక్క నుంచి మనం ఈజీగా మళ్ళీ ఇంకో మొక్కనైతే ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను ఆ మొక్క నుంచి ప్రాపగేట్ చేసుకున్న, ఈ మొక్క నుంచి ప్రాపగేట్ చేసుకున్న మొక్క ఇదండి. ఒకటే కొమ్మ పెట్టుకున్నాను, ఆ కొమ్మ ఇంత పెద్దగా అయ్యింది. ఎట్లా ప్రాపగేట్ చేసుకోవాలంటే ఈ మొక్కకు యాక్చువల్గా కొంచెం వేర్లలాగా వస్తాయండి కొమ్మలకి. దానిపైన భాగాన్ని మనం కత్తిరించుకొని ఒకరోజు వాటర్లో పెట్టుకొని నెక్స్ట్ డే నాటుకోవచ్చు. లేదు డైరెక్ట్గా నాటుకున్నా కానీ సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కొమ్మలకి వేర్లు లాగా వచ్చాయి కదా, ఆ వేర్ల పై భాగంలో మనం మొక్కను కత్తిరించుకోవాలి. ఆ కొమ్మని కత్తిరించుకొని మనం మళ్ళీ సాయిల్లో రీప్లాంట్ చేసుకున్నట్లయితే మొక్క బాగా నాటుకుంటుందండి. అసలు మొక్క నాటుకోదు అనే సమస్య ఉండదు ఈ మొక్కలో. ఇది బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. అట్లా మొక్క అయితే ఖచ్చితంగా నాటుకుంటుంది. అట్లా మనము బుషీగా రావాలంటే 2-3 ప్లాంట్లు, 2-3 కొమ్మలు ఒకటే పాట్లో పెట్టుకుంటే అప్పుడు చూడ్డానికి ఎంతగానో బాగుంటుంది. ఇది రెండు విధాలుగా పెంచుకోవచ్చండి. మొక్కని క్లైంబర్గా కూడా పెంచుకోవచ్చు. మనం ఒకటి కట్టెని ఇట్లా సపోర్ట్గా ఇచ్చి క్లైంబర్ లాగా కూడా పెంచుకోవచ్చు. లేదు అది అవసరం లేదు అనుకుంటే మనం ఇంట్లోనే బుషీగా కూడా పెంచుకోవచ్చు. రెండు విధాలుగా ఈ singonium plant అయితే పెంచుకోవచ్చు. ఇదైతే పెద్దగా పెరుక్కుంటూ పోతుంది. మెయిన్ గేట్, మెయిన్ ఎంట్రన్స్ అట్లా ఉంటుంది కదా, అక్కడ క్లైంబర్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంట్లో అయితే బుషీగా మొక్క ఉంటే బాగుంటుంది. అట్లా మనం ఎక్కడ మొక్కను పెట్టుకుంటాము అనే దాన్ని బట్టి మనం ఆ విధంగా మొక్కను పెంచుకుంటే బాగుంటుంది. ఈ విధంగానైతే మనము singonium plant ను పెంచుకోవచ్చు. నెక్స్ట్ ఫెర్టిలైజర్ విషయానికి వస్తే ఈ మొక్కకు ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన పని లేదండి. అది మామూలుగానే వాటరు తర్వాత కొంచెం వెంటిలేషన్ ఉంటే అదే బాగా సర్వైవ్ కాగలుగుతుంది. ఎప్పుడైనా మొక్క డల్గా అనిపించినట్లయితే మన ఇంట్లో ఉండే ఆవు పేడ కానీ, లేదు ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్ కానీ, లేదు రైస్ వాటర్ కానీ అట్లా ఇచ్చినట్లయితే సరిపోతుంది. అదే ఎక్కువ ఈ మొక్కకి. అంత లో మెయింటెనెన్స్ మొక్క అండి. మళ్ళీ ఈజీగా ఒక మొక్కను తెచ్చుకుంటే మనం ఒక మొక్క నుంచి మనం మిగతా మొక్కలను అయితే ప్రాపగేట్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫెర్టిలైజర్ అయిపోయింది. నేను ఈజీ మెయింటెనెన్స్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నేనైతే చూపిస్తున్నానండి. ఇంతకుముందు కూడా నేను ఒకటి చాలా లో మెయింటెనెన్స్ ఇండోర్ ప్లాంట్ ఒకటి చూపించాను. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇంకొక 3-4 చూపిస్తానండి. అవి చాలా లో మెయింటెనెన్స్, ఇంట్లో పెట్టుకుంటే ఇంటి అందాన్నే మార్చేస్తాయి. ప్లస్ కళ్ళకు కూడా ఒక ఆహ్లాదకరంగా ఉంటుంది.
కాబట్టి ఈ మొక్కనైతే పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇదండి వాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you.